నమస్తే, CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ కీసర మండల అంబేద్కర్ సంఘం సంయుక్త కార్యదర్శి కీర్తిశేషులు మరుగు నవీన్ కుమార్ సంతాప సభ కార్యక్రమాన్ని నిర్వహించిన అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస నవీన్ కుమార్ ఆత్మకి శాంతి చేకూరాలని సంతాప సభ నిర్వహించారు. నవీన్ లేని చోటు లో చాలా బాధాకరంగా ఉందని చెప్పడం జరిగింది. అతని కుటుంబానికి అండగా ఉంటామని, అంబేద్కర్ సంఘం ఎల్లప్పుడూ వారికి తోడుగా ఉంటానని చెప్పుకున్నారు. నవీన్ చిత్రపటానికి పూలమాల వేసి 2 నిమిషాలు మౌనం పాటించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ జంగా యాదవ్, నల్ల వెంకటరెడ్డి, కర్రే గణేష్, పొన్నాల బాలరెడ్డి, చిన్నంగావి బాలరాజ్, అలాగే రమేష్, సంతోష్ కుమార్, ఉపేందర్, భరత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ.
నేనే అసలు ఇంత నాకు అంత ఐడియా లేదు, కానీ ఆయన ఎట్లా అని అనుకుంటే మంచి మృదు స్వభావి, కొంచెం కోపడితే ఎంబడే ఐ చేస్తాడు. నీ అమ్మ మామ ఇట్లా కాదు అట్లా కాదు అని ఊకన మనిషి మీద వాలిపోయి బాగా నవ్విస్తాడు. ఎంత బాధ ఉన్నా కూడా కావాలని కోపడ్డా కూడా ఆయన ఊకైనా మనిషిని ఇచ్చేసి ఏదైనా పని మేము ఏదైనా చేస్తే కూడా ముందు ముందు ఉంటాడు. అసలు గ్రేట్ క్యాండిడేట్ అంటే అంత మెచ్యూరిటీ మైండ్ అనేది నేను ఎవరికి చూడలే నా సర్కిల్లో. ఏదైనా బాధ్యత అంటే ఇప్పుడు నేను అనుకోకుండా అఫీషియల్ అయినా కూడా ఆయన నాదే అనుకొని ఓన్ చేసుకొని చేయడం నిజంగా గ్రేట్ పర్సన్. ఎల్ఎల్బి అసలే వెనుకబడ్డ తరం, అందులో ఇలాంటి చదువుతో ముందుకు వస్తున్నానని చాలా గర్వంగా ఇదే వేదిక మీద 4-5 సార్లు చెప్పడం జరిగింది. ఆ ఎల్ఎల్బి కూడా కంప్లీట్ చేయలేకపోయిండు. అది ఆ భగవంతునికి న్యాయం కాదు ఇది. చాలా మంది కలలో కూడా అనుకోలే, అసలు ఏం మాటలు వస్తలేవు. ఒక వారం రోజుల నుంచి గుండె అంతా బరువు బరువు ఉంది. ఎన్నో లక్ష్యాలు అనుకోకుండా సరిగ్గా ఏడాది క్రితం కలిసినాం. ఏ లక్ష్యం నెరవేరకుండానే అతను ఇలా మమ్మల్ని వదిలేసిపోవడం నిజంగా ఆ భగవంతుడు అనేవాడు మరి ఏం అర్థమైతలేదు. ఏమన్నా పొరపాటు మాట్లాడితే క్షమించండి. నాకు ఒక 2-3 ఏళ్ళ కింద అనుకోకుండా ప్రెస్గా నా దగ్గరకు వచ్చిండు, బిక్కు బిక్కుమని చూస్తుండు, ఏందబ్బా సేమ్ నా లెక్కన ఉండు, గడ్డం గిడ్డం మంచిగా జబర్దస్త్ ఉంటే క్యాండిడేట్ అని అనుకున్నా. ఒక వారం రోజుల తర్వాత తెలిసింది ఈయన మీకు దగ్గర బంధువు అవుతాడని. అరే నా బంధువేనా అని చెప్పి మెల్లగా అట్లా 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 మామ మామ అని నేను బాగా గమనించింది ఏంటంటే చిన్న కానీ పెద్ద కానీ ప్రతి ఒక్కరిని వరుసలు పెట్టి పిలుస్తాడు. అసలు అది గొప్పదనం.
మరి నవీన్ కుటుంబానికి సానుభూతి పలుకుతూ ఆ నవీన్ కుటుంబానికి అతని కొడుకుకు ప్రేమపూర్వకంగా నవీన్ లేకుండా నవీన్ కొడుకును మనలో ఒకరిని చూసుకుంటూ మేమందరం సంఘం నుంచి ఏ విషయంలోనైనా ఏ కార్యక్రమానికైనా ముందుండి నడిపిస్తామని ఈ సభాముఖంగా మా సంఘం తరఫు నుంచి నేను హామీస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే ఇప్పుడు మనలో ఒకడు, ఎందుకంటే ప్రేమభావంగా ఉండేది మనకు అనుకోకుండా విడిపోయాడు కాబట్టి మనము విడిపోయిండు అనుకుంటా మనలోనే ఉన్నాడు అన్నట్టుగా ఈ యొక్క కార్యక్రమానికి మనం ఎప్పుడైనా కానీ వాళ్ళ కుటుంబానికి ఏ విషయంలో మన సంఘం తరఫు నుంచి ఈ పెద్దలందరినీ కలుపుకొని మనం ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. కానీ ఎందుకంటే
నవీన్కు ఇంత తొందరగా ఆ దేవుడు తీసుకుపోతుందని చెప్పి నేను కలలో అనుకోలేదు. ఆయన చనిపోయే ముందు ఒక వారం ముందు నేను ఫోన్లో మాట్లాడిన వేరే విషయము, కానీ ఆయన ఆరోగ్యం గురించి నాకేం చెప్పాడు, నేను అడిగిన సమాధానానికి దానికి సరైన ఆన్సర్ చెప్పాను. అంతేగాని బాగా ఇట్లుంటా నాకు ఇంచుమించు నవీను నాకు 20 ఏళ్ళ నాతోటి పరిచయం, 20 ఏళ్ళ సంది నాతోటి నా వెనుక ఉండి రాజకీయంగా నేను దేనికి పోటీ చేసినా కూడా నా వెంబడి ఉండి నాతోటి పని చేసిండు. మరియు నేను చెప్పే సలహా కూడా ఆయన తీసుకున్నాడు. మరియు ఆయనకి ఏమైనా అవసరం ఉన్నా ఆపద ఉన్నా ఏదైనా నాకు ఫోన్ చేస్తుండే, నా సలహా కూడా వింటుండే. కానీ ఎందుకో ఈ ఆరోగ్య విషయంలో నాకు చెప్తే నేను ఏదో ఒకటి చేస్తుండే. కానీ నేను అదే రోజు చూసిన పొద్దున్నే ఆ రోజు బయటికి వెళ్ళినా ఆ ఫోటో చూడగానే ఒక గంట సేపు అసలు నేను ఏం మాట్లాడలో ఏం చేయాలో అది నాకు మనసు తోచలే. చాలా మంచోడు, ఎప్పుడైనా బావా బావా అంటుండే, ప్రేమ గల మంచి ముందుతోటి బావా బావా అంటుండే. అటువంటి నా అమ్మాయి లేనందుకు చాలా బాధాకరంగా ఉన్నది. కానీ ఏ లోకంలో ఉన్నా కూడా మనకి ఆత్మశాంతి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఉన్నా. అదేవిధంగా.
ఏముండదు, ఆయన ఆరోగ్యం గురించి ఎన్నడూ మనకు చెప్పలేదు, నవ్వుతూ మురుస్తూ ఉండేదే. కానీ మరి మొత్తం సీరియస్ అయ్యేదాకా కూడా, సీరియస్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యేదాకా కూడా మనకు తెలియదు. అంతకుముందు కూడా నాకు ఈ ప్రాబ్లం ఉందని ఎవరితో చెప్పలే. కనీసం నాతో చెప్పకుండా సీతోటైనా కుమార్తోటైనా సంతోష్ తోటైనా మా సంఘంలో ఉన్నటువంటి అనుబంధ ఆత్మీయులు ఆయన చాలా మంది ఎవరితో చెప్పినా గానీ మరి దానికి మనము సంబంధించి డాక్టర్ల దగ్గర తీసుకుపోయి మనము మాట్లాడించే వాళ్ళము, చేపించే వాళ్ళము. కానీ ఆయన చెప్పుకోవడము, ఇక భగవంతుడు కూడా ఆయనకు నోరు మూపించడలే. ఎందుకంటే ఆయన తీసుకుపోయాడు ఉంది కాబట్టి మనందరు నోరు కట్టేసిండు, అందరిని మాట్లాడకుండా చేసిండు, ఆయన తీసుకుపోయిండు. ఆయన అకాల మరణం పొందినందుకు ఆయన ఆత్మకు శాంతి కలుగుతారని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమం, సంతాప కార్యక్రమం ఏర్పాటు చేసి నివాళులర్పించడం అయింది. అందరికీ జై నాన్న. మరుగు రవి గారికి జోహార్. సంయుక్త కార్యదర్శి మరుగు రవి గారికి అందరికీ జై భీములు. మరి ఆనగొట్టి పిలిచినట్టుగా మన కన్నాలకెళ్ళి మాయమైపోతాడని మనం ఎవరు ఊహించుకోలేదు. ఎందుకంటే నాకు గత 2 సంవత్సరాల ముందు నుంచే పరిచయం అయ్యిండు. అంత ముందుకు నవీన్ ఎవరో నాకు తెలియదు. ఆ 2 సంవత్సరాల్లో ఒక సంవత్సరం అంతా తన మ్యారేజ్ వ్యవహారంలో చాలా పరిచయం అయ్యిండు. పరిచయం అక్క నుండి నన్ను వరుసగా తాత అని పిలిచేది. తాత తాత అని వస్తే కూడా ఆయన సమస్యలు ఏమన్నా కూడా పరిష్కరించడానికి ముందుండి చేసిన. అదే తరుణంలో సంవత్సరం గడిచిన తర్వాత మరి ఈ యొక్క కీసర మండల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఒక కమిటీ సభ్యుని ఎన్నుకోవడం అయింది. మా తోటి కలిసి మెలిసి ఉంటూ ఏ కార్యక్రమానికైనా ఎంత చిన్న కార్యక్రమం చెప్పినా కానీ మన మాట తిరిగా కించపరచకుండా ఆ కార్యక్రమానికి ముందుండి ముందు నడిపించేవాడు. కానీ అతని దగ్గర ప్రేమ ప్రవాహం ఉండే, కోపం ఉండే, ప్రేమ ఉండే. ఏదైనా అన్నా కానీ కోపంతో ఏమైనా తిట్టినా కానీ అప్పటికప్పుడు ఉండి మళ్ళీ తర్వాత 1-2 రోజుల్లో వచ్చి పలకరించి మళ్ళీ ఆవేదన కలుపుకొని పోయేవాడు. కలుపుకొని పోయే మనస్తత్వము ఆ నవీన్కి ఉండేది. ఎందుకంటే చాలా బాధాకరం. ఎందుకంటే మరి కలిసిమెలిసి మేము ఈ
కార్యక్రమానికి వచ్చిన అందరికీ నమస్కారాలు. చాలా బాధాకరం తమ్ముడు చనిపోవడం, చిన్న ఏజీ. ఏ కార్యక్రమమైనా ముందుండి చేస్తూ ఎవరైనా రాకుండా ముందుండి కార్యక్రమం నడపడంలో కీసర నుంచి తమ్ముడు ఎప్పుడు కనిపించేవాడు. దాంతోపాటు అందరినీ ఐక్యం చేస్తూ అందరినీ కలుపుకొని మెలుపుతూ కార్యక్రమం రాకుండా అందరినీ ఒకసారి అన్న ఎక్కడూరు అని గుర్తు చేస్తుండేవారు. ఇక్కడ కార్యక్రమంలో ఫ్లెక్సీ రూపంలో చెప్పడంలో కూడా, ఫ్లెక్సీ కట్టడంలో కూడా తమ్ముడు ముందుండేవాడు. ఇట్లాంటి మనిషి చనిపోవడం చాలా బాధాకరం.
అంటే అతి దూరంలోనే మనలో విడిపోవడము చాలా బాధాకరంగా ఉంది. ఆ భగవంతుడు మరి ఈ రోజుల్లో మరి మంచితనంగా ఉండి ముందుకు నడుచుకునే వరకు అంటారు కదా పెద్దలు అనేది, చక్కటి కొమ్మ ఇరుగుతుంది ఎప్పటికైనా ఇరిగిపోతుంది. అంటే ఒక నిండు మనసున్న మహనీయుడు మిత్రుడు మరి మళ్ళా విడిపోయి పోవడం కూడా చాలా బాధాకరంగా ఉంది. దురదృష్టం ఏంటో కానీ హాస్పిటల్లో పడ్డ వారం రోజుల నుంచి కూడా నేను ఒక్క రోజు కూడా పలకరియకపోయినాను. బాధాకరం ఉంది. ఎందుకంటే ఆయన సీరియస్ అన్నప్పుడు నేను అందుబాటులో లేను, చాలా దూరంలో ఉన్నాను. తెల్లారి పోదామనుకుంటే శుభవార్త చెడు వార్త వచ్చింది, అక్కడికే బాధతో ఉండిపోయినాను. కానీ ఇప్పుడు ఆయన ఆత్మకి శాంతి కూర్చాలని ఈ యొక్క సంతాప కార్యక్రమం నిర్వహించడం అవుతుంది. కాబట్టి.
ఈ వేదిక మీద ఈ ఫోటోలు చూస్తూ మాట్లాడాల్సినటువంటి సందర్భం రావడం, నన్ను మాట్లాడడానికి కూడా మాటలు రావట్లేదు. ఎందుకంటే నీకు ఎవరున్నారా బాబు అంటే నాకు ఒక భుజంగా ఉండేవాడు. ఈరోజు నా సగం చిరిగిపోయింది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కూడా ప్రేమగా పిలుచుకునేది ఒకటి మా సీనియర్. నేను పుట్టినప్పుడు నా పక్కనే ఉన్నాడు, నేను చెప్తున్నా. తర్వాత నేను రోడ్డు మీకు వచ్చిన తర్వాత అనేక సందర్భాలలో నాకు వెన్నంటే ఉండి బాబాయ్ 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 అంటే నాలో సగం బరువుని పంచుకునేవాడు. ఈరోజు మమ్మల్ని వదిలిపెట్టుకోవడం చాలా బాధాకరం. వాడి పేరు నవీన్ అనుకున్నా కానీ వాడు అందరు నవ్వించిండు. ఈరోజు అందరు నేను వెంటబెట్టి బాధ పెడుతుండు. నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే నేను నా చెల్లికి పెళ్లి చేసేటప్పుడు నాకు ఎవరూ లేరు. నేనే అందరికి పని చేస్తుంటే ప్రతి విషయంలో తాను బాబాయ్ అన్న పక్కన ఉంటే నేను బట్టలు తెచ్చుకుంటే వాడికి కూడా నాతో సమానంగా బట్టలు తెచ్చి ఆ పెళ్లికి పని చేసింది. అట్లాంటి నా భుజంగా ఉన్నటువంటి వాడి రోజు మమ్మల్ని వదిలిపెట్టుకోవడం, ఈ రోజు ఈ వేదిక మీద తన గురించి మాట్లాడడం రావడం నాకు చాలా బాధగా ఉంది. అంబేద్కర్ సంఘంలో సంయుక్త కార్యదర్శిగా ఉన్నాడు. తన వంతు సమయాన్ని కేటాయించి ఆశయాలకు అనుగుణంగా మాట్లాడడం చాలా సంతోషం అనిపిస్తుంది. అంబేద్కర్ సంఘం బలంగా ఉంది, అందరూ కలిసిపోతున్నారు. కానీ వీళ్ళందరినీ కూడా వదిలిపెట్టి వాడు ఒంటరిగా పోయి మనందరినీ కూడా బాధ పెట్టే సందర్భం తీసుకొచ్చింది. దయచేసి నేను అందరూ ఒకటే కోరుతా ఉన్నా, మనం ఏదైతే రోజువారీ కార్యక్రమంలో ప్రయాణం చేస్తున్నామో అలాగే ఆ కార్యక్రమంలో భాగంగా సరైనటువంటి ఆహార నియమాలు పాటిస్తూ సరైనటువంటి సూచనలు తీసుకొని వైద్యానికి అవసరం లేకుండా మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలని చెప్పేసి నేను మనసారి కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే
చివరి రోజుల్లో ఆయనకి జ్వరం వస్తే టాబ్లెట్ కూడా డబ్బులు లేని పరిస్థితుల ఒకరి దగ్గర ఇది చేసుకుండు. అట్లాంటి పరిస్థితుల కుమిలి కుమిలి పోవడం, అంత కుమిలాల్సిన అవసరం ఏముంది? మేము లేమా? వారానికి ఒకసారి ఆన్నో ఈన్నో ఫోన్ల మీద టచ్ ప్రతిసారి ఉంటూనే ఉంటాం. కానీ గొప్ప పోయినా లేకపోతే ఎందుకు అట్లా ఇది చేసుకుండో, ఆ టైఫాయిడ్ ఆ మలేరియానో అది ఇది అంతా అసలు ఏం అర్థమైతలేదు. దయచేసి నాతో పాటున ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరూ చెప్పేంత వయసు కాదు, కానీ ఏదైనా ఉంటే మీకంటూ ఒక దగ్గర వ్యక్తి ఉంటాడు, ఆయనకు మీ బాధ చెప్పులు, ఇట్లా అయితే ఇట్లా అవుతుంది రాబాయ్, ఇట్లా లేకపోతే ఇట్లా అని చిన్నగా చెప్పుకో. కానీ దానికి మనం గొప్ప పోయి ఈరోజు మనిషిని కోల్పోవడం నిజంగా బాధాకరం. ఇలాంటి రోజు మళ్ళీ రావద్దని నేను ఆ దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తున్నాను.